నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. పద్మశాలి మిత్రులారా, ఒక ఆడియో మీరు వినండి. ఆ పోస్ట్ చేసిన వారు పద్మశాలి JAC teamను ట్యాగ్ చేస్తే ఆడియో మన దాకా వచ్చింది. సరే, సందర్భం ఏదైనా, అక్కడ ఉన్న సమస్య ఏదైనా సరే కానీ పద్మశాలి కులం పేరుతో దూషించడం అనేది తప్పు. చలో, ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆడియో వినండి మీరు.
రామ్ పల్లాడి పేరు రామ్ పల్లాడి పద్మశాలి లంజా కొడక.
వినారుగా మిత్రులారా, అసలు సమస్య ఏంది, అసలు దీన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేనేమంటున్నా అంటే, మాట్లాడింది ఒక సోదరి పుష్ప అనేది, నాకు కూడా పేరు తెలియదు పూర్తిగా. అసలు ఈ రాము ఎవరు, అసలు ఆమె ఎవరు, అసలు రామ్ అనే వ్యక్తి ఎవరు, ఫస్ట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఒకటి చెప్తున్నా, ఆ సోదరికి, మీ మధ్యలో వ్యక్తిగతంగా శత్రుత్వం ఉంటే మీరు మీరు చూసుకోండి, ఇట్లా కులం పేరుతో దూషించడం అనేది తప్పు. మిత్రులారా, పద్మశాలి కుల బాంధవులకు ఏం చెప్తున్నా అంటే, ఈ వీడియో షేర్ చేయండి. అసలు ఆ సమస్య మనకు తెలాలంటే అసలు ఆ రాముకు ఆ సోదరికి మధ్య ఉన్న సంబంధం ఏంటిది, వారి మధ్య గొడవలు ఏంటిది తెలియాలంటే ఈ వీడియో ప్రతి పద్మశాలి సోదరుడు షేర్ చేస్తుండండి. ఏదేమైనా సరే నేను పద్మశాలి కుల బాంధవులకు ఏం చెప్తున్నా అంటే, నేను చాలా కాలంగా చెప్తున్నా, నేను మీ అందరికీ కూడా ఈ పద్మశాలి JAC team ఛానల్ను ప్రతి పద్మశాలి సోదరునికి షేర్ అయ్యే విధంగా షేర్ చేయండి. ప్రతి సమస్య మనకు తెలాలి. తెలకపోతే అక్కడ ఏదో జరుగుతుంది, మనం పట్టించుకోకపోతే ఏ శాలు లేంద్రా వీళ్ళ బతుకులేంద్రా అని అక్కడికి వచ్చింది. చూసి నా సోదరి ఆ పద్మశాలి కులం పేరుతో దూషించింది. నేను ఆ సోదరు కూడా చెప్తున్నా, ఈ వీడియో మీ దగ్గర దాకా వస్తే మీ సమస్య ఏదో నా దృష్టికి తీసుకురండి. మీ వ్యక్తిగత సమస్యలు ఉంటే తెలుసుకోండి, కానీ మీ వ్యక్తిగత సమస్యల్ని కులం పేరు మీద తీసుకొచ్చి ఇట్లా పద్మశాలి కులాన్ని కించపరచడం అనేది సబబు కాదు. పద్మశాలి కుల బాంధవులారా, ఈ వీడియోను 1 to 1 share చేయండి, షేర్ చేయండి. ఇట్లా మన కులం పేరుతో దూషించిన తర్వాత కూడా నాకేందని పక్కకు పోతే మనకంటే హీనుడు, మనకంటే బుద్ధిహీనుడు, మనకంటే నీచుడు మరొకరు లేడు. మన సమాజంపై ఎంత వివక్ష జరుగుతుందో మీకు అర్థమైతలేదు. ఇంత హీనంగా పద్మశాలి కులం పేరుతో ఇంత హీనంగా దూషించిన తర్వాత ఎట్లా ఇక మన బతుకులేంది, మనమేంది? చలో, ఏదేమైనా సరే కానీ ఈ సమస్య ఏంది అసలు వాస్తవానికి? ఆ పల్లాడి రాము ఏదో పేరు చెప్పింది సోదరి. ఆ రాముకు ఈమెకు మధ్యలో సంబంధం ఏంటిది, అసలు సమస్య ఏంటిది, ఎందుకు తిట్టింది అనేది తెలియాలంటే ఫస్ట్ ఈ వీడియో ప్రతి పద్మశాలి సోదరికి షేర్ కావాలి. షేర్ చేస్తుండండి. ఏదేమైనా సరే సోదరికి ఆ పద్మశాలి కులాన్ని కించపరుస్తూ మాట్లాడిన సోదరి ఎవరో కానీ మీ వ్యక్తిగతంగా సమస్య ఉన్నప్పుడు తెలుసుకోండి, కానీ ఇట్లా కులం పేరు దూషించడం తప్పు. ఒకవేళ మీ సమస్య ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, సాధ్యమైనంత వరకు పరిష్కారం చేసే ప్రయత్నం చేద్దాం. ఏదైనా సరే ఎవరు కూడా ఏ సందర్భంలో కూడా పద్మశాలి కులం పేరుతో దూషిస్తే మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోము. జై పద్మశాలి. ఇప్పుడు కుల బాంధవులకు ఏం చెప్తుంటే, ఈ పద్మశాలి JAC team channel ప్రతి పద్మశాలి సోదరునికి షేర్ అయ్యే విధంగా షేర్ చేయండి. జై పద్మశాలి.